యేసు ప్రభు గురించి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉండగా ఈ నా మాటలు మీరు ఆలకించాలని మిమ్మల్ని బ్రతిమాలుతూ కోరుతూ అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, యేసు ప్రభు వారి లోకములోనికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు తన సేవా జీవితంలో ఎన్నో ఎన్నో గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేస్తూ ప్రియులారా, ఆయన మొట్టమొదట చేసిన పని ఏమిటంటే ప్రియులారా, ఈ లోకములోకి వచ్చిన తర్వాత పాపులందరినీ రక్షించాలని ఆయన ఉద్దేశం. ఆయన ఎందుకు వచ్చాడు? పాపంలో పడిపోతున్న మనల్ని తిరిగి రక్షించి ఎక్కడైతే మనం ఏ పాపంలో పడిపోయి ఉన్నామో ఆ పాపముల నుండి, ఆ శాపముల నుండి, ఆ దుర్నీతి నుండి ప్రియులారా రక్షించి ప్రియులారా పరలోక రాజ్యము చేర్చాలని ఆయన ఉద్దేశం. అయితే ఆయన చేసిన పని ఏంటంటే 33.5 సంవత్సరాలు జీవితంలో ఆ 3.5 సంవత్సరాలు కూడా ఆయన చేసిన పని, మొట్టమొదటి పని పగలంతా కూడా పరిచర్య చేస్తూ ఉండేవాడు. ప్రతి గ్రామానికి వెళ్ళి పరలోక రాజ్యము సమీపించినది, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందండి, ఆ పరలోక రాజ్యము చేర్చబడాలంటే ఈ లోకములో మీరు మారు మనసు పొందాలి అని చెప్పడమే కాదు ప్రియులారా, అనేక గ్రామాలు తిరుగుతూ అనేక మందిని స్వస్థపరుస్తూ కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని అనేకులను స్వస్థపరుస్తూ ఉండేవాడు. మరి సాయంత్రం ఏం చేసేవాడు ప్రియులారా? పగలంతా పరిచర్య చేసి రాత్రులు ప్రియులారా ఒలీవల కొండ మీదకు వెళ్ళి రాత్రంతా కూడా ప్రార్థన చేసేవాడు.
పుస్తకాలకు, మీకు ఇవ్వబడును. పాత పుస్తకాలకు, పాత కుర్చీలకు మీకు ఇవ్వబడును. అన్ని రకముల పాత సామాన్లకు మీకు ఇవ్వబడును.
ప్రియులారా, ఎందుకు ప్రార్థన చేసేవాడంటే నీవు చేసిన పాపములు, నేను చేసిన పాపములు, ప్రతి పాపి కూడా విడిపింపబడాలని ప్రియులారా తండ్రికి ఒలీవల కొండ మీద ప్రార్థన చేసేవారు. మీకు మాట చెప్తున్నాను ప్రియులారా, ఈ లోకములో ఉన్న అన్ని శక్తుల కంటే గొప్ప శక్తి ఏది అంటే ప్రార్థనా శక్తి. అందుకే ఆయన ప్రార్థన చేసి మనకు రుచి చూపించారు యేసు ప్రభు వారు. ప్రియులారా గమనించండి, మీరు ఏ పని చేస్తున్నా, ఏ అవసరత ఉన్నా, ఏ అక్కర్లు ఉన్నా మొట్టమొదట మీరు చేయవలసింది ఏంటంటే యేసుక్రీస్తు నామములో ప్రియులారా మీ గృహంలో కావచ్చు, ప్రియులారా మరి మందిరంలో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు మొట్టమొదట ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేస్తే ఏమొస్తుందయ్యా అని మీరు అడగవచ్చు. ప్రార్థన చేస్తే మీరు ఏమొస్తుందని అడగవచ్చు. ప్రియులారా, ప్రార్థన శక్తి అన్ని శక్తుల కంటే గొప్ప శక్తి. ఎందుకంటే ప్రియులారా, బబులోని దేశములో ప్రియులారా బంధింపబడినటువంటి అనేక మంది యువకులు ఉన్నారు. ఆ యువకుల్లో ఒకరు ప్రియులారా దానియేలు గారు, షద్రకు, మెషకు, అబేద్నెగోలు. ప్రియులారా, వారు ఎంత గొప్ప ప్రార్థన పరులో ప్రియులారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నెబుకద్నెజరు రాజు ప్రియులారా ఒక బంగారు ప్రతిమను చేయించాడు. ఒక బంగారు ప్రతిమను చేయించి అందరూ కూడా ఆ బంగారు ప్రతిమకు మొక్కమన్నాడు. ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేవారు ప్రియులారా, వారు అన్నారు, మీరు బంగారంతో చేయించినప్పటికీ కూడా ఆ ప్రతిమకు మేము మొక్కము, మా దేవుడు చాలా గొప్ప దేవుడు అన్నాడు. అంటే వాళ్ళు అన్నారు, ఇదిగో ఎవరైతే ఆ బంగారు ప్రతిమకు మొక్కరో వారందరినీ కూడా అగ్నిగుండంలో పడవేయమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు అని చెప్పినప్పుడు, ఏమి పర్వాలేదు, మా దేవుడు ఎంత గొప్ప దేవుడో మాకు తెలుసు, రక్షించినా రక్షిస్తాడు, లేకపోతే ఆ అగ్నిగుండంలో మాడిపోతాం అని వారు ప్రియులారా ఆ పాదాలకు మొక్కలేదు. అప్పుడు ప్రియులారా వారు ముగ్గురిని కూడా బంధించి తీసుకెళ్లి అగ్నిగుండం దగ్గర తీసుకెళ్లి ఆ అగ్నిగుండంలో పడవేశారు. ప్రియులారా, వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ తండ్రి మమ్మల్ని రక్షించు, లేదా నీ ఇష్టమని దేవునికి అప్పగించుకున్నారు. ప్రియులారా, మనము కూడా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నీ కుమార్తె వివాహం కాలేదా, మోకరించి ప్రార్థన చేయి, ఎంబటే నీ కుమార్తె వివాహం అవుతుంది. నీ కుమారుడికి ఉద్యోగం రాలేదా, ఎంబటే మోకరించి ప్రార్థన చేయి, నీ కుమారుడికి జాబ్ వస్తుంది. ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేసినప్పుడు ప్రియులారా, పడవేసినప్పుడు ముగ్గురున్నారు. వాళ్ళు బయట నుంచి చూస్తా ఉన్నారు అందరూ కూడా. అందులో ప్రియులారా నలుగురు సంచరిస్తూ ఉన్నారు. నలుగురు సంచరిస్తుంటే చూసిన వారు అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి మనము ముగ్గురినే పడవేస్తాము, నలుగురు కనబడుతున్నారు. నిజమే ప్రియులారా, దేవుడు ప్రియులారా వాళ్ళ తల వెంట్రుక కూడా కాలిపోకుండా వాళ్ళని రక్షించాడు. గమనించండి, అంటే ప్రార్థన శక్తి ఎంత గొప్పదో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండోది కూడా చూస్తే ప్రియులారా, దానియేలు సింహంలో వేశారు. సింహాలు ప్రియులారా నరుని వాసన చూస్తే ఆగవు ప్రియులారా, ఎంబటే భక్షించేస్తాయి. కానీ దానియేలు గారిని ప్రియులారా సింహం బోల్లో వేసినప్పుడు సింహాలన్నీ కూడా దానియేలు గారి దగ్గరికి వచ్చి మోకరించి, మన ఇంటి ముందు కుక్క ఎలా ఉంటుందో అలాగ ఆయన మోకాళ్ళ దగ్గర మోకరించి ఆ కుక్కలన్నీ సింహాలన్నీ నమస్కారం చేస్తా ఉన్నాయి. ఎందుకు ప్రియులారా, దానియేలు దినానికి 3 సార్లు ప్రార్థన చేసేవాడు. ఆయనకు అస్సలు తీరికుండేది కాదు ప్రియులారా. అయినప్పటికీ కూడా మరి దినానికి 3 సార్లు ప్రార్థన చేస్తే దేవుడు ఆ మొర ఆలకించాడు, ఆ సింహాల బారి నుండి తప్పించాడు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, ఏ వ్యాధితో బాధతో బాధపడుతున్నా సరే, నీ గృహంలోను మోకరించి ప్రార్థన చేసినట్లయితే, మనకు ప్రభు ప్రార్థన నేర్పించాడు. ప్రభు ప్రార్థన నేర్పించిన రీతిగా మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనందరినీ కూడా రక్షిస్తాడు ప్రియులారా. ఏ కార్యక్రమం అయినా సరే ప్రియులారా, మొదట ప్రార్థన చేసి ప్రారంభించండి. అనేక గృహాలు కడుతూ ఉన్నారు. మీ గృహాలు సంపూర్తిగా కట్టబడాలన్నా, మీ గృహాల్లో శాశ్వతమైన జీవితం దేవుడు ఇవ్వాలన్నా మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రియులారా, మీ అందరి కోసం కూడా చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా, నీకు వందనాలు.